పప్పులు, చక్కెర, స్మైల్. సార్. పళ్ళు, పళ్ళు పోయి.
షూటింగ్ బాల్ జరుగుతున్న సందర్భంగా ఈ గుడ్ షెపర్డ్ స్కూల్ విఠల్ నగర్లో ఈ గేమ్స్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ juniors boys, girls shooting balls గెలిచిన వారికి బహుమతులు అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ గెలిచిన వారు మనకి నెల్లూరులో నేషనల్కి సెలెక్ట్ అవుతారు. అందుకు ఇక్కడ చూడ్డానికి కానీ ఇక్కడ సార్ చాలా ప్రోత్సాహంగా ఇక్కడ గుడ్ షెపర్డ్ స్కూల్ సార్ ఇక్కడ పిల్లలకి ఎంకరేజ్ చేయడం, ఈ గ్రౌండ్ సదుపాయం కలిగించి.
మిన్నెల్ల sir.
Minnilla, sorry sir, Minnilla sir and sir cooperation చేశారు. ఇక్కడ సార్, ఇక్కడ షూటింగ్ బాల్ సార్ ఉన్నారు. సార్ నన్ను చాలా ఇన్వైట్ చేస్తారు, మీరు రండి మేడం అని. సార్ ఎప్పటి నుంచో సార్ ఇంట్రెస్ట్తో ఇక్కడికి పిలవడం జరుగుతుంటుంది నాకు షూటింగ్ బాల్కి. నేను కంపల్సరీ ఇక్కడ వచ్చి పిల్లలందరినీ ఎంకరేజ్ చేద్దామని వీళ్ళందరినీ చూస్తుంటే చాలా సరదాగా ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకోటి that activity based వలన పిల్లలకి ఫ్యూచర్లో ఎన్నో వాళ్ళు జాబ్ కానీ, వాళ్ళు ఎక్కడన్నా కానీ, ఎలా గ్రూప్స్ కానీ, ఎలా అయినా వలన ఈ గేమ్స్ వలన చదువుతో పాటు మనకి ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా వాళ్ళు డెవలప్ అవుతున్నారు, మైండ్ డెవలప్ అవుతారు, ప్లస్ శారీరకంగాను మానసికంగాను. ఇంకొకటి వీళ్ళు ప్రతి దాంట్లో ముందు ఉండడానికి చాలా బాగుపడతారని ఆశిస్తున్నాను.